Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే Sankranthi vlog. ఇది నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో వ్లాగ్ అనేది చూడండి ఫస్ట్ నుంచి ఎండ్ వరకు. ఇదైతే మా చెట్లు పూలు నేనైతే గుడికి తీసుకెళ్దామని హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ గుడి అనేది చాలా చాలా ఫేమస్ కూడా, విగ్రహాలన్నీ చాలా బాగుంటాయి. చూడండి ఫస్ట్ నుంచి ఎండ్ వరకు. హన్మకొండలో ఉన్నటువంటి Mahalakshmi temple. సో చూసేద్దాం. ఇదైతే గుడి అవుట్లుక్. ఇదే Mahalakshmi temple. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేయటం, చాలా బాగుంది. మీరు లోపలికి వెళ్తే ఇంకా బాగుంటుంది. ఇది చూడండి మహాలక్ష్మి దేవాలయము, అప్పుడు ఉన్నటువంటి వాల్ పేపరు. ఇక్కడ లక్ష్మీ గణపతి, సరస్వతి, అభయ ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. సో ఇదైతే గుడి ముందు భాగము. ఇదైతే మేము లోపలికి వెళ్తున్నాము. ఇదైతే లోపలి భాగము, గుడి లోపలి భాగము. ఇక్కడైతే మొదట వచ్చేసి గణపతి, చాలా బాగుంటుంది విగ్రహం అయితే. చిన్న విగ్రహం అయినా వెండితో కొన్ని కిరీటము, దంతం అయితే చేశారు. చాలా బాగుంది ఇదైతే. ఇవన్నీ వెండివి అంట, చాలా బాగున్నాయి. గుడి అయితే చాలా బాగుంది. ఇది వినాయకుడు. గణపతి తర్వాత పక్కనే ఉన్నటువంటి మహాలక్ష్మి విగ్రహం చాలా బాగుంటుంది. చూడండి, వెండితో చేశారు. ఆ తర్వాత సరస్వతీదేవి విగ్రహం ఉంటుంది. సరస్వతీదేవి విగ్రహం అయితే చాలా బాగుంటుంది. చూడండి, శ్రీ సరస్వతీదేవి చిన్న మండపం. చూడండి, అయితే మొత్తం వెండితో చేశారు. వీణాపాణి అయినటువంటి సరస్వతీదేవి చాలా బాగుంది.
ఈ మహాలక్ష్మి టెంపుల్లో అభయాంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది.
మేము అక్కడికి కూడా వెళ్ళి పూజ చేసుకున్నాము. అన్ని విగ్రహాలకు వెళ్ళి వచ్చిన తర్వాత మా బాబు అయితే హుండీలో
ఇవి
ఆ తర్వాత మేమైతే గుళ్ళో ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాము. ఇప్పుడు మా బాబు అయితే ఒక చిన్న వీడియో తీశాడు. కూర్చున్నప్పుడు తీస్తానమ్మా అంటే తీయమన్నాను. ఆ తర్వాత అయితే నాకు తెలియకుండా కొన్ని వీడియో క్లిప్పింగ్ అయితే తీశాడు.
స్కూల్ ఉంటే దింపటానికి ఉంచుతారు, ఇప్పుడు స్కూలు లేదు ఏం లేదు. అదొకటను నాకు ఫోన్ చేసి అడిగి ఈయనే చెప్పింది.
నిన్న పూజ.
ఆయన ఏది ఇక్కడ నుంచి మొత్తం ఈ మొత్తం ఆరుదు ఇవన్నీ చదివాక
ఇవి చదివినాం.
అదేగా నేను చెప్పా. ఆచమనీయ నిన్న నేను అడిగాను, ఆచమనం నుంచి స్టార్ట్ చేయమ్మ ఇవన్నీ అసితానం, ఆభరణం, గంధం, కిరీటం, కిరీటం అంటే ఉన్నది పెట్టే పుష్పం అన్నీ పెట్టేశాం.
ఆచమనీయమా? అన్నీ.
కాకపోతే చదువుకోవాలి, చదువుకొని మరి రాదు ఇవన్నీ అష్టోత్తరం.
అదే అష్టోత్తర చదివినాం కదా.
అదేగా చెప్పా.
ఇగో ఇది చదివినాం చదివినాం.
చెప్తే ఇది కూడా అంటే కరెక్ట్గా చేసావమ్మా, అందుకే తెల్లారి నువ్వు వచ్చావు ప్రసాదం.